ఓం అరుణాచల శివ. మనం సాధారణంగా స్కందాశ్రమం కానీ లేదా విరూపాక్ష గుహ కానీ చూడాలనుకుంటే రమణాశ్రమం నుంచి సాధారణంగా వెళుతూ ఉంటాం. కానీ ఈ రమణాశ్రమం దగ్గర నుంచి స్కందాశ్రమానికి కానీ విరూపాక్ష గుహకు పోవడం కానీ దారి చాలా కఠినంగా ఉంటుంది. అదే కాకుండా చాలా ఎక్కువ సమయం పడుతుంది. చాలామంది విరూపాక్ష గుహ, స్కందాశ్రమం చూసిన తర్వాత తిరిగి మళ్ళీ రమణాశ్రమానికి వెళ్ళడానికి కూడా భయపడుతుంటారు. కాబట్టి అరుణాచల పర్వతం మీద ట్రెక్కింగ్ చేసి అరుణాచల పర్వతం మీద ఉన్నటువంటి అన్ని గుహలు, అదేవిధంగా గుహాలయాలు, ఆశ్రమాలన్నీ కూడా చాలా సులభంగా షార్ట్కట్లో చూసేటువంటి రూట్ మ్యాప్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం మొదటగా ప్రధానాలయ రాజగోపురం ఎదురుగా నిలబడితే మనకి రైట్ సైడ్ ఒక దారి ఉంటుంది. మనం మ్యాప్లో చూసినట్లుగా మనం రాజగోపురం దగ్గరికి వెళ్ళి అటు నుంచి రైట్ సైడ్ తిరిగి తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగి, అంటే ప్రధాన ఆలయం యొక్క ప్రహరీ గోడ వెంబడి మనం నడుస్తూ పడమర దిక్కుకి, అంటే ఆలయం వెనక వైపుకి వాయువ్యం మూలకి చేరుకోవాలి. అంటే మనం అమ్మణియమ్మన్ గోపురం దాటుకుని చివరికి వెళితే, అంటే పడమర వైపుకి వెళితే, ఈ పడమర వైపుకి వచ్చిన తర్వాత ఈ చివరన రోడ్డు వస్తుంది. ఈ రోడ్డుకి అవతల పక్క మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కనపడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి పక్కనే మనకి కొండ మీదకి వెళ్ళేటువంటి దారి కనపడుతుంది. ఇదే మనం కొండ మీదకి ట్రెక్కింగ్కి వెళ్ళడానికి షార్ట్ కట్ రూటు. ఈ దారిలో వెళ్ళినట్లయితే మీరు అంత ప్రయాస లేకుండా, అంత కఠినంగా ఉండదు. ఈ దారి అంతా కూడా చాలా కొంచెం ఫ్లాట్గా ఉంటుంది, ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి చాలా సులభంగా మీరు పర్వతం మీదకి వెళ్ళి అన్ని ఆశ్రమాలు కూడా చూసి రావచ్చు.
ఈ దారిలో కొంత దూరం నడిచిన తర్వాత ఇక్కడ మనం చూస్తున్నటువంటి రెండు బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఒకటి ఆరెంజ్ కలర్ బిల్డింగ్, అదేవిధంగా బ్లూ కలర్ బిల్డింగు. వీటి మధ్యలో ఒక దారి ఉంటుంది. మనకి రోడ్డు మీద నుంచి చూసినప్పుడు ఆ గొంది ఎదురుగా ఇల్లుకు ఉన్నట్టు కనబడుతుంది, కానీ మనం ఆ గొందిలోనే వెళ్ళిపోతే ఇది నేరుగా అరుణాచల పర్వతం పైకి మనల్ని తీసుకొని పోతుంది. నేను దారిలో వీడియో తీస్తూ పోతున్నప్పుడు ఒక ఇంటి బయట ఒక అతను కూర్చొని మా ఇంటి మీదకి వెళ్ళి అరుణాచల దేవాలయాన్ని చూడొచ్చు, వ్యూ బాగా కనిపిస్తుంది, మీరు వెళ్ళి వీడియో తీసుకోండి అని చెప్పడం జరిగింది. అందుకని నేను వాళ్ళ ఇంటి డాబా మీదకి వచ్చి ఈ యొక్క దేవాలయం యొక్క వ్యూను రికార్డ్ చేస్తున్నాను. ఈ దారిలో ఇలాగే నడిచి కొద్ది దూరం పోయిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ వైపు గుహై నమశివాయ ఆలయం వస్తుంది. గుహై నమశివాయ అదేవిధంగా విరూపాక్ష అనే వాళ్ళిద్దరూ కూడా వీరశైవ మతానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా రమణ మహర్షి కన్నా ముందు వచ్చి అరుణాచల పర్వతం మీద తపస్సు చేయడం జరిగింది. గుహై నమశివాయ తపస్సు చేసి సమాధి పొందేటువంటి స్థలంలోనే గుహై నమశివాయకి ఆలయం నిర్మించడం జరిగింది. అదేవిధంగా విరూపాక్ష దేవర తపస్సు చేసినటువంటి విరూపాక్ష గుహలో ఆయనకి సమాధి నిర్మించడం జరిగింది. మనం ఇప్పుడు చూస్తున్నది గుహై నమశివాయ ఆలయం. గుహై నమశివాయ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఇంకా కొండ మీదకి పైకి కొంత దూరం నడవలసి ఉంటుంది. అలాగే కొంత దూరం నడిచి ముందుకు వెళ్ళిన తర్వాత మనకి విరూపాక్ష గుహకి వెళ్ళటానికి దారి మార్గం చూపిస్తూ కొన్ని గుర్తులు కూడా వేసి ఉంటారు. ఇలాగే పైకి వెళ్ళినట్లయితే కొంత దూరం పోయిన తర్వాత మనకి విరూపాక్ష గుహ వస్తుంది.
విరూపాక్ష గుహకి సంబంధించినటువంటి టైమింగ్ వివరాలని చూపిస్తున్నాను, చూడండి. మీరు సాయంత్రం నాలుగున్నర దాటిన తర్వాత అయితే మీకు విరూపాక్ష గుహ కానీ స్కందాశ్రమం కానీ అన్నీ మూసివేసి ఉంటారు. కాబట్టి వీలంతవరకు నాలుగున్నర లోపలే వచ్చి దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఇది విరూపాక్ష గుహ. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, విరూపాక్ష దేవర మొదట వచ్చి ఇక్కడ తపస్సు చేసి ఇక్కడే ఆయన సమాధి కూడా ఉంది. ఈ విరూపాక్ష గుహలోనే రమణ మహర్షి చాలా కాలం పాటు తపస్సు చేయటం వల్ల ఈ విరూపాక్ష గుహ కూడా చాలా విశేషమైనటువంటి పేరు వచ్చింది. విరూపాక్ష గుహ దర్శనానంతరం మనం ఇంకా కొద్దిగా పైకి నడవలసి ఉంటుంది. ఇక్కడి నుంచి మనం పైకి స్కందాశ్రమానికి వెళ్తాం. ఇక్కడి నుంచి పోయేటటువంటి దారి కొంచెం ఎగుడుగా ఉండటం వల్ల కొంచెం కఠినంగా ఉంటుంది. చాలా కొంచెం ప్రయాసకు లోనవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ మనం కష్టపడి పైకి ఎక్కిన తర్వాత కొంత దూరం వెళితే ఇంకా కొంచెం నిలువుగా పైకి ఎక్కవలసి ఉంటుంది. అది ఎక్కి పైకి చేరుకున్న తర్వాత ఇక్కడ స్కందాశ్రమం ఉంటుంది. రమణ మహర్షి విరూపాక్ష గుహ మరియు చూత గుహలో తపస్సు చేసుకున్న తర్వాత ఆయనకంటూ మొట్టమొదటిసారిగా సొంతగా నిర్మించుకున్నటువంటి ఆశ్రమే స్కందాశ్రమం. రమణ మహర్షి స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వరూపం కనుక స్కందాశ్రమం అనే పేరు వచ్చిందని, లేదా ఆయన ఆయన శిష్యుల్లో ఒకడైనటువంటి కందుడు అనేటువంటి శిష్యుడి పేరు మీద స్కందాశ్రమం అనే పేరు వచ్చిందని చెప్తారు.
ఏదేమైనప్పటికీ ఈ స్కందాశ్రమంలో స్వామి మొదటగా ఉండటం జరిగింది. ఈ స్కందాశ్రమంలోనే రమణ మహర్షి తల్లిగారైనటువంటి అలగమ్మ నిర్యాణం చెందినటువంటి గదిని కూడా మనం చూడొచ్చు. ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఈ స్కందాశ్రమంలో స్వామి సాధన చేసినటువంటి ఈ యొక్క గుహలో కొద్దిసేపు ధ్యానం చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. స్కందాశ్రమ దర్శనానంతరం మనం కొంచెం కిందకి దిగి పక్కకి వెళ్ళినట్లయితే, అంటే ఇక్కడ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ బోర్డు ఉంటుంది లోనికి వెళ్ళకూడదని. ఈ లోనికి కొంచెం వెళ్ళినట్లయితే అక్కడే, అంటే స్కందాశ్రమంలో నుంచి మామూలుగా అయితే అటు పక్క గేట్ ఉంటుంది, అటువైపు వెళ్ళి స్వామి రమణ మహర్షి అక్కడ స్నానం చేసి అక్కడే విభూది పెట్టుకునేవాళ్ళు. ఆ విభూది పెట్టుకునేటువంటి బండరాయిని మనం ఇక్కడ వీడియోలో గమనించవచ్చు.
స్కందాశ్రమ దర్శనానంతరం మనం కిందకి వచ్చినట్లయితే, మనం ఇందాక కిందకి పోతే విరూపాక్ష గుహ అవి వచ్చాయి కదా. ఇటు నుంచి కిందకి వచ్చిన తర్వాత మనం ఇటు చూపిస్తున్నటువంటి దారి వైపు, అంటే ఎడం చేతి వైపు పోతున్నటువంటి కాలిబాట, ఈ బాటలో పోయినట్టయితే మనం మలయపాల తీర్థానికి పోతాం. ఈ మలయపాల తీర్థం దగ్గర అమ్మవారి యొక్క గుడి ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకుని తరించండి. ఈ మలయపాల తీర్థానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే పూర్వం పార్వతీదేవి ఇక్కడ తపస్సు చేసుకోవడానికి వచ్చి అరుణాచల పర్వతంపై తపస్సు చేసిందట. ఆ సమయంలో వినాయకుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఆవిడ వెంటపడి, అంటే పిల్లలుగా ఉన్నారు వాళ్ళు, ఆవిడతో పాటు వెంటపడి వచ్చి పాలను అడిగారట ఆకలి వేస్తే. అప్పుడు వాళ్ళకి పాలు ఇస్తున్నప్పుడు ఆవిడ చనుబాలు, పార్వతీదేవి చనుబాలు కింద పడటం వల్ల ఇక్కడ తీర్థం ఏర్పడిందని, దానికి మలయపాల తీర్థం అని పేరు వచ్చిందని చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆశ్రమాలకు కూడా ఇక్కడి నుంచే మంచినీటి సరఫరా జరుగుతుంది. మలయపాల తీర్థం దర్శనానంతరం మనం కొంచెం ముందుకు వెళితే ఈ దారిలో చోత గుహ, మామిడి చెట్టు గుహ కనపడుతుంది. ఇక్కడ కూడా రమణ మహర్షి చాలా కాలం పాటు తపస్సు చేయటం వల్ల ఈ గుహకు కూడా విశేషమైనటువంటి పేరు వచ్చింది.
చోత గుహను దర్శించుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చోత గుహ. ఈ లోపల రమణ మహర్షి చాలా కాలం పాటు తపస్సు చేయడం జరిగింది. మామిడి చెట్టు యొక్క మొదల్లో ఉండటం వల్ల దీన్ని మామిడి చెట్టు గుహ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామని చెప్పడం వల్ల మన తెలుగువాడైనటువంటి కావ్యకంఠ గణపతి ముని గురించి చెబుతూ ఉన్నారు. చోత గుహలో మీరు కుదిరితే కొద్దిసేపు ధ్యానం చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. చోత గుహ దర్శనానంతరం మేము చోత గుహ పక్కనే ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవడం జరిగింది. శివాలయ దర్శనానంతరం కొంచెం ముందుకు వెళ్ళి ఎడంచేతి వైపు ఒక దారి ఉంటుంది. ఆ దారిలోనే వెళ్ళినట్లయితే మనం జటాస్వామి ఆశ్రమానికి వెళ్తాం. మనం రమణ మహర్షి చరిత్ర చెప్పుకునేటప్పుడు ఈ జటాస్వామి గురించి కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు రమణ మహర్షి జీవిత చరిత్ర చూడవలసిందిగా కోరుతున్నాను. జటాస్వామి ఆశ్రమం దర్శించుకున్న తర్వాత దానికి ఎదురుగానే మనకి సదై సదై స్వామి చాలా కాలం పాటు తపస్సు చేసినటువంటి గుహ కనపడుతుంది.
ఆసక్తి ఉన్న వాళ్ళు ఇక్కడ కూడా కొద్దిసేపు ధ్యానం చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తాయి. సదయ్య స్వామి తపస్సు చేసినటువంటి గుహని దర్శించుకున్న తర్వాత మనం ఇక్కడి నుంచి ఇక పైన అరుణాచల పర్వతంపై చూడవలసిన ప్రదేశాలన్నీ కూడా అయిపోయాయి. ఇక ఇక్కడి నుంచి కిందికి మెట్లు ఉంటాయి. ఈ మెట్లు దిగి కిందకి వెళ్ళొచ్చు. మనం ఇందాక వచ్చిన దారిలోనే ఇటు ఎక్కి వచ్చినట్లయితే ఈ ఎక్కేటప్పుడు మీకు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం ఇటు రావద్దు. నేను ఇందాక చూపినటువంటి చూపించినటువంటి దారిలోనే రండి, అది సులభంగా ఉంటుంది, ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి ఇళ్ల మధ్య. దిగేటప్పుడు ఇటు మెట్ల మీద నుంచి దిగండి, కొంచెం మనకి శ్రమ తప్పుతుంది. ఈ మెట్లు దిగి కిందకి వెళ్ళి అదే దారిలో మనం కాంగ్రెస్ పార్టీ పక్కన ఉన్నటువంటి రోడ్లోకి వెళ్ళిపోతాము. ఆ రోడ్లోనే నడిచి నేరుగా మనం అరుణాచల ప్రధాన ఆలయం దగ్గర ఉన్నటువంటి రోడ్డు మీదకి వచ్చేయవచ్చు. మీరు ఈ దారిలో గనక వెళ్ళినట్లయితే మీకు చాలా సులభంగా అనిపిస్తుంది. ఎవరైనా ఇంతకుముందు రమణాశ్రమం నుంచి స్కందాశ్రమానికి విరూపాక్ష గుహకి వెళ్ళిన వాళ్ళు ఇటువైపు వెళ్ళి చూడండి, మీకు అటు వెళ్ళిన దానికన్నా ఇటువైపు వెళ్ళి రావడం చాలా సులభంగా అనిపిస్తుంది, చాలా ప్రయాస కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మార్గాన్ని ఎంచుకొని ఈ మార్గంలో వెళ్ళి సులభంగా అన్ని ఆశ్రమాలు ఆలయాలు దర్శించి తరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరింత మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, కాబట్టి లైక్ కూడా చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది.
అదేవిధంగా అరుణాచల సిరీస్లో తర్వాత మనం అరుణాచల ప్రధాన ఆలయం గురించి, అదేవిధంగా ఇక్కడ గ్రామదేవత అయినటువంటి పచ్చయమ్మని కోవెల గురించి, వారాహిదేవి ఆలయం గురించి కూడా తెలుసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోలన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓం అరుణాచల శివ.